M R cable T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రానున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు పటిష్ట ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా జిల్లా రెవెన్యూ అధికారి పద్మజ వెల్లడి. నంద్యాలలో పార్కింగ్ స్థలాలు లేక ఇక్కట్లు, రోడ్డుపైన వాహనాలు చలానాలు వేస్తున్న పోలీసులు, ట్రాఫిక్ సమస్యతో అవస్థలు. నారాయణ పాండే హై స్కూల్లో ఘనంగా సైన్స్ ఫేర్ నిర్వహించిన విద్యార్థులు, ప్రారంభించిన నేషనల్ కాలేజ్ అధినేత డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్. సామాన్యుల ఉల్లి ధరలు ఊరట, వెల్లుల్లి ధరలు మాత్రం చుక్కలు చూపిస్తున్నాయి. ప్రజల్లేక వెలవెలబోతున్న మార్కెట్లు. నంద్యాల జేఈ మెయిన్స్ లో ఫలితాలతో రావుస్ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు, అభినందించిన కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు. గిరిజన ప్రాంతంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టండి, జిల్లా అధికారులను కోరిన శంకర్ నాయక్. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు వలనరబుల్ మ్యాపింగ్ రిపోర్టు ఇవ్వాల్సిందిగా జిల్లా కలెక్టర్ కె శ్రీనివాసులు ఆదేశాలు. రానున్న సార్వత్రిక ఎన్నికలు నిర్వహణకు పటిష్ట ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా జిల్లా రెవెన్యూ అధికారి పద్మజ అన్నారు. ఎలక్షన్ కమిషన్ కార్యాలయం నుండి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ ఎన్నికల నిర్వహణ సంసిద్ధతపై జిల్లా అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా కలెక్టర్ కె శ్రీనివాసులతో పాటు డిఆర్ఓ ఏ పద్మజ, అన్ని నియోజకవర్గాల ఈఆర్ఓలు, కలెక్టరేట్ ఎన్నికల విభాగపు అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికలు సమర్థవంతంగా నిర్వహణకు పటిష్ట ప్రణాళికలు రూపొందించి ఆ మేరకు చర్యలు తీసుకుంటున్నట్లుగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ కు నివేదించారు. ఎన్నికల విధులలో పాల్గొనే సిబ్బందికి మొదటి దఫా శిక్షణను ఇవ్వడం జరిగిందన్నారు. అన్ని పోలింగ్ కేంద్రాలలో వెబ్కాస్టింగ్ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా వివరించారు. పోలింగ్ కేంద్రాలన్నింటిలో విద్యుత్, టాయిలెట్లు, మంచినీటి వసతి తదితర మౌలిక సదుపాయాలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
అయిపోయినట్టుంది.
Yes madam.
Epic అదే ఎలక్షన్స్ సంబంధించి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు అన్నీ కూడా ఫాలో అవుతున్నాం. ట్రైనింగ్స్ అన్నీ కూడా ఈ మంత్ థర్టీయత్ లోపల అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే నోడల్ ఆఫీసర్స్ మీటింగ్ నిన్న పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా ఆల్ నోడల్ ఆఫీసర్స్కి వాళ్ళ వాళ్ళ విధులని వెంటనే హాజరు కావాల్సిందిగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అందువల్ల నోడల్ ఆఫీసర్స్ కూడా వాళ్ళ వాళ్ళ విధులు సక్రమంగా చేయడానికి ఉద్ధృతమవుతున్నారు. అది ప్రస్తుతం. ఇంకా తర్వాత అడ్వాన్స్ న్యూస్లో ఎప్పటికప్పుడు కూడా మేము పరిష్కరించి ఫీల్డ్ లెవెల్లో పరిష్కరించబడినవి వెంటనే సీఓ గారికి సమర్పిస్తున్నాము, కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెడుతున్నాము. ఇంకా గ్రీవెన్సెస్ సెల్లో వచ్చినవి, మా సెక్షన్స్లో ఉన్నవి ఇవన్నీ కూడా నేను తొందరగా పరిష్కరించడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. కాకపోతే ఎలక్షన్ ఉండడం వల్ల మిగతావి మిగతా వాటికి కొంత సమయం కేటాయించలేకపోయేది అనేది వాస్తవం. కానీ అన్ని అన్ని పనులు కూడా సక్రమంగా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Parking స్థలాలు ఏర్పాటు చేయడంలో విఫలమవడంతో ఎలాంటి సందేహం లేదు. ఫలితంగా గాంధీ చౌక్ రావాలంటే వాహన చోదకులు భయపడుతున్నారు. తమ ద్విచక్ర వాహనాన్ని ఎక్కడ పార్క్ చేయాలనే భయం వారికి వెంటాడుతుంది. మరో మార్గం లేక మెయిన్ రోడ్డుకు ఇరువైపుల వాహనాలు పార్క్ చేస్తున్నారు. పని ముగించుకుని వచ్చేలోపు పోలీసులు ఓ ఫోటో తీసి స్కేల్ మెసేజ్ పంపుతున్నారు. ఇక లేదా వాహనం ఫ్లగ్ తీసేసి తమ వెంట పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. దీంతో వాహనదారులకు ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ సమస్యకు ద్విచక్ర వాహనాలు, ఆటోలే ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ఇప్పటికే ఫుట్పాత్ ఆక్రమణకు గురైంది. రెండు లైన్లలో ద్విచక్ర వాహనాలు వాటిని ఆనుకుని ఆటోలు నిలిపివేస్తున్నారు. దీంతో నలభై అడుగుల రహదారిలో పట్టుమని పది అడుగులు కూడా ఉండలేదు. దీంతో ఇతరత్ర వాహనాలు రోడ్డుపైన నిలిచిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడి ట్రాఫిక్ నిలిచిపోతుంది. నడక నరకంగానే మారుతుంది. సమస్య తీవ్రంగా మారుతుంది. ఆయా ప్రాంతాల్లో రోడ్డుపైనే వాహనాలు నిలిపివేస్తున్నారు. దీంతో రాకపోకలకు కూడా ఇబ్బందిగానే మారింది.
నంద్యాలలో ట్రాఫిక్ జామ్ ఎక్కువ అయిపోయింది. దీనివల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు మీద ఎక్కడంటే అక్కడ ఆటోలు ఆపడము, ఏడంటే వ్యవహారం చేయడము, దాన్ని సిగ్నల్స్ లేకుండా పోలీసు వాళ్ళు దీని గురించి కఠిన చర్య తీసుకోవాలని ట్రాఫిక్ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ మనవి చేస్తున్నాను.
రోడ్లు అన్ని బండ్లు.
నంద్యాల చాలా ట్రాఫిక్ జామ్ ఉంది. రోడ్డు మీదనే బండ్లు పెట్టడము, ఏడంటే వ్యాపారం చేయడము ఎక్కువ అయిపోయింది. ట్రాఫిక్ చాలా అంతరాయం జరుగుతుంది. దీనివల్ల కొన్ని యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. దానివల్ల పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను, దీనివల్ల చర్య తీసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
నారాయణ పాండే హై స్కూల్ నందు సైన్స్ ఫేర్ వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక ఎన్జీఓస్ కాలనీలో గల నారాయణ పాండే పాఠశాలలో సామాజిక, విద్య, వైద్యం, అంతరిక్ష పరిశోధనలకు అనుగుణంగా చేసిన సైన్స్ ప్రదర్శనలు అతిథులకు, తల్లిదండ్రులకు మరియు చూపరులను ఆకట్టుకున్నాయి. ఈ సైన్స్ ఫేర్ కు అతిథులుగా నేషనల్ విద్యా సంస్థల chairman Shri Imtiaz Ahmed Nalanda, J R college principal Shri Maheshwar Reddy, Narayana Pandey high school director Yakub, correspondent Shri Ishaq Vali, Saivani school correspondent Hussain Basha, Nalanda school correspondent Uttej Vikas school correspondent Vali విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ Narayana English one day high school science fair నిర్వహించడం పిల్లల్లో మేధాశక్తి పెరుగుతుందని, స్కూల్ యాజమాన్యం ఇలాంటి ఏర్పాటు చేయడం అభినందనీయమని, సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ అనేది నిర్వహించడం వల్ల దాని యొక్క విలువలు తెలుస్తాయన్నారు.
Hello. Good morning. Good morning, all of you. Good morning. Good morning. Good morning. Good morning.
ఇప్పుడు అర్థం కాలేదు.
ఉమ్, చూడండి.
కాదు, సీరియల్ కాదు.
అది కింద పెడితే వాళ్ళు పడడం లేదు.
Madam.
Good morning, everyone. My name Good morning, sir. My name is Akhil. I am studying third class. My topic name is English articles A and the. And we use and before a singular countable noun that begins with the uncle, an elephant, an orange, an apple, an ant, an umbrella, an iron, an hour. Thank you. Good morning, sir. My name is Prema. I am studying fourth class.
మొత్తం ఎగ్జిబిషన్ అంతా తిరిగాను. నాకు చాలా సంతోషం వేసింది. పిల్లల్లో పిల్లలకి ఈ రోజుల్లో కావాల్సిన విషయాలు పాఠ్యాంశాలను చదవడమే కాదు, పాఠ్యాంశాలను జీర్ణం చేసుకొని అందు నుంచి ఉత్పత్తి అయ్యే సమాచారాన్ని ఈ సమాజానికి అందజేయడం. అంటే science is not for by heart, science is meant for digestion and to make it application. Applicable science, application of the సైన్సే ఈ రోజుల్లో కావాల్సింది, ప్రపంచానికి కావాల్సింది. ఈరోజు మనం చూస్తున్న ప్రతి అంశం కూడా బేసిక్ సైన్స్ నుంచి పుట్టిందే ఇది ఉత్పాదన అనే చెప్పాలి. కాబట్టి పిల్లలను ఈ ఎప్పుడైతే సాంకేతిక విజ్ఞాన పరంగా తీర్చిదిద్దాలని ఏ విద్యా సంస్థలు అయితే అనుకుంటాయో, శాస్త్రీయ విజ్ఞానాన్ని, సాంకేతిక విజ్ఞానాన్ని బాగా జీర్ణం చేసుకుంటట్టు చేయాలంటే వీటికి ప్రయోగశాలలు చాలా అవసరం. ప్రయోగము అనేది ఏంటంటే ఒక ప్రాక్టికల్ థింగ్ అనమాట. ఈ ప్రాక్టికల్ థింగ్స్ అనేవి ఎప్పుడు వస్తాయంటే ఒక టాస్క్ను ఏదైనా కానీ, ఒక థీమ్ను ఏదైనా కానీ మనం ప్రయోగ రూపంలో ఇంప్లిమెంట్ చేసి దాని రిజల్ట్స్ బయట తీసుకొని చూపించినప్పుడు ఖచ్చితంగా అది చక్కగా అర్థమవుతుంది. థియరిటికల్.
నంద్యాల సామాన్యులకు ఉల్లి ధరలు ఊరటనిస్తుంటే వెల్లుల్లి ధరలు మాత్రం చుక్కలు చూపిస్తున్నాయి. కొంతకాలంగా ఇరవై నుంచి ముప్పై వరకు విక్రయించిన ఉల్లి ధరలు తగ్గుముఖం పడుతుంటే వెల్లుల్లి ధరలు మాత్రం మూడు వందల అరవై నుంచి నాలుగు వందల వరకు పలుకుతున్నాయి. వెల్లుల్లి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ నుంచి దిగుమతి అవుతుంది. అక్కడ చీడ ప్రాంతంతో దిగుబడి ఆశాజనకంగా లేకపోవడంతో ధరలు కొండెక్కాయి. మొన్నటి వరకు రెండు వందలకు విక్రయించిన వెల్లుల్లి ఒకసారిగా మూడు వందల అరవైకి పైన విక్రయిస్తున్నారు. దీంతో సామాన్యులు వెల్లుల్లి మాట ఎత్తాలంటేనే భయపడే పరిస్థితి కనిపిస్తుంది. రాబోయే వేసవిలో పచ్చటి పచ్చడి పట్టేందుకు కూడా ఎక్కువగా ఉపయోగించే వెల్లుల్లి ధర పెరగడంతో పచ్చడి ప్రియులకు ఆందోళన కలిగిస్తుంది. వెల్లుల్లి ఉత్పత్తి ఏడాది బాగా తగ్గింది. గత అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు బంగ్లాదేశ్తో పాటు ఉత్తరాది రాష్ట్రాల్లో వరదలకు పంటలు దెబ్బతిన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో పంట లేకపోవడం, దిగుమతులు తగ్గడంతో వెల్లుల్లికి డిమాండ్ పెరిగింది. ఇదే పరిస్థితి కొనసాగితే మరింత ధరకి పైకి పైకి ఎగబాకే అవకాశం ఉందని స్థానిక వ్యాపారులు చెప్తున్నారు. ఉల్లి పంట దిగుబడి ఆశాజనకంగా లేకపోవడంతో ఉల్లి ధరలు పెరిగిపోతున్నాయని తెలిపారు.
బటన్ నొక్కుతాడు అంతే.
అంటే బటన్ నొక్కేయడమే. తాళాలు అదే మా ఆయన అవునా? రేటు ఉల్లిగడ్డ వచ్చి ఇరవై ఐదు రూపాయలు ఉంది. తెల్ల ఉల్లిపాయలు వచ్చి నాలుగు వందల రూపాయలకి ఉంది. సామాన్యంగా ప్రజలు రావాలంటే చాలా ఇబ్బందిగా పడుతున్నారు ప్రజలు. కానీ ఇప్పుడు రేట్లు ఇంకా పెరుగుతున్న రేట్లు పెరుగుతున్నాయి. దానివల్ల జనాభా కూడా ఎవరు లేరు. మార్కెట్ ఇంత పెద్ద మార్కెట్ కూడా మంది లేరు. కానీ మనుషులు చాలా ఇబ్బందిగా అవుతున్నారు. ఇవి ఉల్లిగడ్డలు తినడానికి ఇవి ఉల్లిగడ్డ మామూలు కావాల్సిందే. ఇవి ఇప్పుడు రేట్ డౌన్ అయింది. ఆ తెల్ల ఉల్లిపాయలు ఇంపార్టెంట్, అది కూడా కావాలా. దాని గురించి ప్రజలు చాలా ఇది అవుతున్నారు. ఏది కొనాలంటే ఏది చేయాలంటే ఈ ప్రభుత్వంలో ఏమీ తినడం లే, ఏ తినడం లే, ఉత్త అలా బటన్ నొక్కుతున్నాడు, చేస్తున్నారు, అది పని చేస్తున్నారు. దాని గురించి ప్రజలు చాలా ఇది అవుతున్నారు. దా.
రూపాయలు పంట లేదండి, తక్కువ వస్తుంది. పర్వాలేదు, రేటు కొంత తక్కువ పర్వాలేదు. కందిబ్యాళ్ళు గింజలు కొంత తక్కువనే ఉన్నాయి, ఆయిల్ తక్కువనే ఉన్నది. ఎల్లిపాయలు మూడు వందల ఎనభై, మూడు యాభై అమ్ముతున్నాం.
ఎన్టీఏ వారు ప్రకటించిన జేఈ మెయిన్స్ ఫేజ్ వన్ ఫలితాల్లో రావోస్ విద్యార్థులు అద్భుతమైన పర్సంటేజ్ సాధించినట్లుగా కళాశాల చైర్మన్ శ్రీ ఏఎంవి అప్పారావు మరియు డైరెక్టర్ మోనిచంద్ర తెలిపారు. విద్యార్థులు పర్సంటేజీలతో రావోస్ విజయ పరంపర కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ మోనిచంద్ర మాట్లాడుతూ ఫేజ్ టూ ఫలితాల్లో ఇంతకన్నా మెరుగైన ఫలితాల్లో మీ ముందుంటామని తెలియజేశారు. గత విద్యా సంవత్సరం నుండి సింగి జీ మెటీరియల్ ద్వారా శిక్షణ ఇవ్వనున్నట్లుగా తెలిపారు. అలాగే ఇంతటి ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులను, అధ్యాపక బృందాన్ని కళాశాల చైర్మన్ అప్పారావు మరియు డైరెక్టర్ అభినందించారు.
ఇట్లానా తమ్ముడు?
సార్ లేకపోతే విక్టరీ సింబల్ ఇచ్చాను.
గట్టిగా నా అంత గట్టిగా
ఎస్ సార్, అట్లా ఉంది. Right sir,
అందరికీ చూసుకొని లేదు
right sir,
ఇస్తానన్నా.
okay sir.
Okay,
నమస్కారం.
మాట్లాడితే రెండు
ఏంటి ఏముంది? తీసుకోండి. తీసుకోకూడదు, డబ్బులు కట్టాను అనకూడదు.
అవ్వాలి. తినేటప్పుడు ఎట్లా అవ్వాలి సార్ అంటావా?
తినక్క ఏసీలో కూడా సెట్.
నుంచి ఇట్లా మాట్లాడతా. ఇంకా Sameera eighty three point nine seven two పర్సెంటేజ్తో, G Sravya eighty three point six nine six పర్సెంటేజ్తో, R Sameera eighty three point six four seven పర్సెంటేజ్తో, D Chinna Moulali eighty three point three five five పర్సెంటేజ్తో, T Satya Maheshwari eighty one point nine five seven పర్సెంటేజ్తో, J Nandakishore eighty one point zero three nine పర్సెంటేజ్తో మరి రావుస్ కళాశాల జేఈ ఫలితాల్లో, మెయిన్స్ ఫలితాల్లో విజయకేతనం ఎగరవేశారు. ఈ సందర్భంగా మా విద్యార్థిని విద్యార్థులను, తల్లిదండ్రులను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇకపోతే నీట్ ఫలితాల్లో కూడా ఈ సంవత్సరం డైరెక్ట్గా ఇంటర్ నుంచి సీట్లతోనూ, లాంగ్ టర్మ్ సీట్లతోనూ, బెస్ట్ స్కోరింగ్ మార్కులతో మీ ముందుకు రాగలమని, అదేవిధంగా ఈ విద్యార్థులు జేఈ మెయిన్స్ రాసిన విద్యార్థులు మరి ఫేజ్ టూలో ఇంకా ఆల్ ఇండియా బెటర్ ర్యాంకులతో మేము ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి రావుస్ కళాశాల లాస్ట్ ఇయర్ నుంచి సింగేజ్ ప్రోగ్రామ్ను ప్రవేశపెట్టింది. దానివల్ల విద్యార్థులు చాలా మెరుగయ్యారు. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి ఫస్ట్ ఇయర్ నుంచే సింగేజ్ మొదలైంది. ఈ బ్యాచ్కి సెకండ్ ఇయర్లో సింగేజ్ మొదలైంది. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నుంచి సింగేజ్ మొదలైన విద్యార్థులు వచ్చే సంవత్సరం మరి ఇప్పుడు పది మంది ఉంటే వీటిలో నేను అనాలిసిస్ చేశాను, రిజర్వేషన్లు కానీ ఏమైనా కానీ కలిపి మరి నలుగురు ఎన్ఐటీల్లోను నలుగురు ఎన్ఐటీల్లోను ఆరు మంది త్రిబుల్ ఐటీల్లోనూ సీట్లు సాధించబోతున్నారు రిజర్వేషన్తో కలిపి. అంటే టోటల్గా టెన్ మెంబర్స్ ఈ సంవత్సరం జేఈ మెయిన్స్ నుంచి ఎన్ఐటీలు త్రిబుల్ ఐటీల్లో ప్రవేశించబోతున్నారు. రేపు ఫేజ్ టూలో రాసిన తర్వాత ఇంకా ఈ సంఖ్య పెరుగుతుంది అని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఫస్ట్ ఇయర్ నుంచే సింగేజ్ ప్రోగ్రాంలో ఉన్న విద్యార్థులు వచ్చే సంవత్సరం దీనికి మూడింతల మంది ముప్పై మంది దాకా ర్యాంకులతో మీ ముందుకు మరి నంద్యాలకు గర్వకారణంగా ఫలితాలు అందిస్తారని చెప్పి తెలియజేస్తూ, రావుస్ విద్యా సంస్థల పట్ల మీ ఆదరాభిమానాలు ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ మరొక్కసారి విజయోత్సవ శుభాకాంక్షలు మా విద్యార్థిని విద్యార్థులు అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఇట్లు మీ ఏఎంవి అప్పారావు, కరస్పాండెంట్, రావుస్ విద్యా సంస్థలు.
రాష్ట్రంలోని గిరిజనుల అభ్యున్నతే ధ్యేయంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పనిచేస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ అన్నారు. మంగళవారం నంద్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అటవీ ప్రాంతాల్లో నివసించే గిరిజనుల చైతన్యమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిందన్నారు. ఇక రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసి గిరిజనుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తుందన్నారు. విద్యా, వైద్య రంగాల్లో అనేక సంస్కరణలు చేస్తున్న ప్రభుత్వ గిరిజనులకు మౌలిక సదుపాయాల కల్పనలో పెద్దపీట వేస్తుందన్నారు. మునుపెన్నడూ లేని విధంగా గిరిజనుల భూ యాజమానుల హక్కుల కోసం ఆర్ఓఎఫ్ఆర్ ను ప్రవేశపెట్టి గిరిజనుల యాజమానులుగా తయారు చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. అంతేకాకుండా పదవుల్లో, పనుల్లో యాభై శాతం పైగా రిజర్వేషన్లు కల్పించి నాయకులుగా తీర్చిదిద్ది సామాజిక న్యాయం చేశారన్నారు.
నా కొంచెం చూడండి అన్న.
ప్రజలకు కావాలని కోరుకున్నారో ఆ దిశగా ముఖ్యమంత్రి గారి వారి సంక్షేమం పట్ల చాలా చిత్తశుద్ధితో ఆ ప్రజలకి మంచి చేయాలి, ఆ గిరిజన కుటుంబాలని మనం అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకో ధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఏ సమస్య ఎదురైనా ఈ కమిషన్ అన్నిటికీ అతీతంగా ఆ ప్రజలకి ఆ కుటుంబాలకి అండగా ఉండడానికి ఈ కమిషన్ నిష్పక్షపాతంగా ఇవాళ ముందుకెళ్తుందని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కూడా అంటే ఎక్కడైతే అంటే బ్యాక్వర్డ్ ఉన్నటువంటి ఏరియాస్ ఉన్నాయో ఈ నాలుగు ఐదు తెగలు ఈ ప్రాంతంలో ఇవాళ జీవిస్తూ ఉన్నారు. మరి ఆ గిరిజన గ్రామాల యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి మరి ప్రభుత్వం యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మరి అధికారుల ద్వారా అవన్నీ కూడా గిరిజన ప్రజలకు అందించడానికి అంటే ప్రభుత్వ యంత్రాంగం ద్వారా తగిన కృషి చేయాలని కూడా ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారిని కోరాం. వారు కూడా చాలా చాలా సానుకూలంగా స్పందించారు. భవిష్యత్తులో ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క సంక్షేమం పట్ల, వారి గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సమస్యల పరిష్కారం పట్ల ప్రత్యేక దృష్టి సారిస్తామని కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇవాళ గిరిజన గ్రామాల్లో పర్యటించేటప్పుడు భూ సమస్యలు అనేటివి చాలా కూడా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల నాలుగులో తొమ్మిదిలో మరి అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అటవీ హక్కుల యొక్క చట్టం దేశంలో అమలైన తర్వాత అంటే రెండు వేల ఐదుకు ఎవరైతే ఆ భూమిలో అంటే వ్యవసాయం అంటే ఫారెస్ట్ భూమిలో ఎవరైతే సాగులో ఉన్నారో, తరతరాలుగా వారసత్వంగా ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రజలని, అలాంటి రైతులను గుర్తించి ఆ భూముల మీద హక్కులు కల్పించాలనేది ఏదైతే ఆర్ఓఎఫ్ఆర్ చట్టం వచ్చిందో రెండు వేల ఐదుకు ముందు, మరి ఆ దిశగా మరి గౌరవ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది గిరిజనులకి, ఆదివాసీలకి భూముల మీద హక్కులు కల్పించినటువంటి ఘనతని అంటే సందర్భాన్ని మనం చూసాం. ఆ తర్వాత గతంలో వచ్చిన ప్రభుత్వాలు అంటే దా అంటే రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత మళ్ళీ వచ్చినటువంటి గత గతంలో వచ్చిన ప్రభుత్వం కావచ్చు, ఎవరు కూడా గిరిజనులకు ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. కానీ మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై ఈ నాలుగు మధ్య మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు కొనసాగించినటువంటి విధంగా ఎవరైతే గిరిజనులు మరి ఏజెన్సీ ప్రాంతాల్లో కావచ్చు, ప్లెయిన్ ఏరియాలో కావచ్చు, ఎవరైతే సాగులో ఉన్నారో, ఎవరైతే అర్హులై ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మధ్య కాలంలోనే దాదాపుగా లక్ష రెండు లక్ష పైబడి రైతులందరికీ కూడా భూముల మీద హక్కులు కల్పించినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇవాళ.
వలనరబుల్ మ్యాపింగ్ రిపోర్ట్ టూ ఇవ్వాల్సిందిగా జిల్లా కలెక్టర్ కె శ్రీనివాసులు నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులను ఆదేశించారు. మంగళవారం వర్చువల్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎన్నికలు సమర్థవంతంగా నిర్వహణపై నోడల్ అధికారులు, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, పోలీస్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కె శ్రీనివాసులు మాట్లాడుతూ జిల్లాలో రాబోయే ఎన్నికల ప్రశాంత వాతావరణంలో సజావుగా నిర్వహించేందుకు గుర్తించిన సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు రిపోర్టులను సమర్పించాలని రిటర్నింగ్ అధికారులు, పోలీస్ అధికారులను ఆదేశించారు. ఎన్నికల సంఘం సూచించిన మార్గదర్శకాలను పరిగణలోకి తీసుకుని వలనరబుల్ మ్యాపింగ్ రిపోర్టులను సిద్ధం చేసి పంపాలన్నారు. ఇక ఎన్నికల నిర్వహణకు సంబంధించిన అన్ని రకాల బృందాలను ఈ నెలాఖరులోగా అన్ని శిక్షణలు పూర్తి చేయాలని ఆదేశించారు. పెండింగ్ లో ఉన్న అన్ని రకాల ఫారాలను వెంటనే పూర్తి చేసి అర్హులైన వారిని ఓటర్ల జాబితాలో నమోదు చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. అలాగే video viewing, flying squads, static surveillance తదితర టీంలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఆయా బృందాలు నిర్వహించాల్సిన విధులపై సమగ్ర అవగాహన కలిగి ఉండేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రానున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు పటిష్ట ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా జిల్లా రెవెన్యూ అధికారి పద్మజ వెల్లడి. నంద్యాలలో పార్కింగ్ స్థలాలు లేక ఇక్కట్లు, రోడ్డుపైన వాహనాలు చలానాలు వేస్తున్న పోలీసులు, ట్రాఫిక్ సమస్యతో అవస్థలు. నారాయణ పాండే హై స్కూల్లో ఘనంగా సైన్స్ ఫేర్ నిర్వహించిన విద్యార్థులు, ప్రారంభించిన నేషనల్ కాలేజ్ అధినేత డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్. సామాన్యుల ఉల్లి ధరలు ఊరట, వెల్లుల్లి ధరలు మాత్రం చుక్కలు చూపిస్తున్నాయి. ప్రజల్లేక వెలవెలబోతున్న మార్కెట్లు. నంద్యాల జేఈ మెయిన్స్ లో ఫలితాలతో రావుస్ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు, అభినందించిన కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు. గిరిజన ప్రాంతంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టండి, జిల్లా అధికారులను కోరిన శంకర్ నాయక్. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు వలనరబుల్ మ్యాపింగ్ రిపోర్టు టు ఇవ్వాల్సిందిగా జిల్లా కలెక్టర్ కె శ్రీనివాసులు ఆదేశాలు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.